హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇది వచ్చేసి ఎకరం చేనండి. ఇది లేఅవుట్కి పనిచేస్తుంది, జీపీ లేఅవుట్ వేసుకోవచ్చు. చూడండి, ఇది హైవేకి పక్కనే ఉంటుంది. కాకపోతే ఇది రోడ్ కొద్దిగా ఇవన్నీ డెవలప్మెంట్ చేసేస్తే లేఅవుట్కి చాలా బాగుంటుంది. ప్లాటింగ్ కూడా చేయొచ్చు. ఇది ఊరు పక్కనే, ఇళ్ళకి ఇదిగో ఇవన్నీ ఇళ్ళే, ఊరు పక్కన ఉంటుంది. చూడొచ్చు, రోడ్డు ఫేసింగు చక్కగా లేఅవుట్ వేసుకోవడానికి బాగుంటుంది. పోతే ఇది వచ్చేసి ప్రైజ్ విషయం అన్నీ కూర్చొని మాట్లాడదాము. ఎకరం మొత్తం టోటల్గా ఎకరం ఉంది, మూడు వాటాలు అన్నీ కూర్చోబెట్టి మాట్లాడి చేసేద్దాము. ఇది ఇది వచ్చేసి అమరా మైలవరానికి జస్ట్ ఒక పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అమరావతికి ఒక థర్టీ థర్టీ కిలోమీటర్స్ వస్తుందండి, థర్టీ కిలోమీటర్స్ వస్తుంది.
టోల్గేట్ అని చెప్పు బోర్డు. టోల్గేట్ చూపి.
కాదు ల్యాండ్ మాత్రం వాల్యూ పెరుగుతుంది. ఇది వచ్చేసి విజయవాడ ఛత్తీస్గఢ్ రోడ్డు ఉంటాయి, హైవేకి ఉంటుంది. ఇది పక్కనే కూడా లేఅవుట్లు ఉన్నాయి.
టోల్గేట్ టోల్గేట్ చూపి.
టోల్ గేట్ కూడా దగ్గరలో ఉంది, బాడా టోల్ గేట్ అంటారు దీన్ని. చాలా బాగుంటుంది. ఈ ఈ చుట్టూ అటు మల్లె తోట ఉంది. మీరు ఇన్వెస్టర్కి దేనికైనా లేఅవుట్కైనా సరే, లేదా కొనిపెట్టుకోవడానికైనా అవుట్ రేట్ మీద అయితే చాలా మంచి లాభం వస్తుంది. చూడండి, ఇది లేఅవుట్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. Thank you very much.